Hello friends, Gundeninda Gudigantalu July 5 episode అయితే చాలా బాగుంటుంది, కామెడీగా ఉంటుందండి. లాస్ట్లో కొంచెం సీరియస్ కూడా ఉంటుంది. బాలు పైకి తాగడానికి వెళ్తాడు కదా, బామ్మగారు మీనా వీళ్ళంతా ఎలా కంట్రోల్ చేస్తారు ఏంటి, బామ్మగారిని ఎలా కంట్రోల్ చేస్తారు వీళ్ళందరూ అనేది వీడియోలో చూడబోతున్నాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ ఎపిసోడ్ని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రవి మౌనికలకు బాలు పైకి తాగడానికి వెళ్తున్నాడని తెలుసు. మీనా ఆమ్లెట్ పట్టుకుని వెళ్ళాక ప్రభావతి వచ్చి ఈరోజు మనం అంతా పైనే పడుకోబోతున్నాం అంటుంది. దాంతో బాలు ఎక్కడ దొరికిపోతాడని రవి మౌనిక కంగారు పడుతూ ఉంటారు. అయితే సుశీలకు అనుమానం కలిగి పదవే మౌనిక ఆ బాలుగాడిని తీసుకొద్దాం అంటూ పైకి వెళ్తుంది. ఈలోగా బాలు తాగడం మొదలు పెడతాడు. ఆమ్లెట్ తెచ్చినందుకు మీనాన్ని పొగట్టడం మొదలు పెడతాడు. మందు తాగే మొగుడికి ఆమ్లెట్ వేసే పెళ్ళం దొరికితే ఎంత హాయిగా ఉంటుంది, ఇలాంటి పెళ్ళం దొరకడం చాలా అదృష్టం అది ఇదని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఇంతలో సత్యం వచ్చి రవి పక్కనే కూర్చొని ఏమిరా ఈ మౌనిక నానమ్మ ఎక్కడికి వెళ్తున్నారు అని అంటాడు. ఇది చాలా పెద్ద రహస్యం నాన్న, ఎవరికి చెప్పకూడదంటేనే చెప్తాను. సరే చెప్పురా అంటే పైన బాలు అనేది తాగుతున్నాడు, అమ్మేమో పైన పడుకుందాం అంది కదా, అందరినీ ఎలా అని ఆపడానికి వెళ్ళారు అంటాడు రవి. షాకైన సత్యం కంగారు పడి పైకి లేచి పైకి వెళ్ళబోతుంటే ఎదురుగా ప్రభావతి వస్తుంది దుప్పట్లు తలగడతో. ఇవి నాకు రవిగాడికి ఇచ్చేసి నిదానంగా నువ్వు నిదానంగా 2 బాటిల్స్ నీళ్ళు తీసుకొని తలుపులన్నీ జాగ్రత్తగా వేసి చక్కగా తాళాలు వేసి తీసుకొని రా, మంచినీళ్ళు పట్టుకొని రా ప్రభావతి అని ఆయన పైకి వెళ్ళిపోతాడు. ఇంకా బాలు 2 పెగ్గులు వేసేసరికి ఏ బాలు అని పిలుపు, వెంటనే బాలు బామ్మ అమ్మ అంటూ మంచి ఆమ్లెట్ అన్నీ దాచి మీనాని అడ్డంగా పెడతాడు ఏం తెలియనట్లుగా. మీనాతో ఇంకేంటి సంగతులు, పూలగంప పూల వ్యాపారం బాగా సాగుతుందా, మీ తమ్ముడికి ఏదో ఎగ్జామ్ ఉందన్న అయిపోయిందా అది ఇది అంటూ మీనాతో కబుర్లు చెప్తాడు. ఇంతలో సుశీల మౌనిక వచ్చి ఏంట్రా సంగతి, మీ అన్నయ్యకి శాంతి పూజ జరుగుతుంది, మరి నువ్వు గుర్రం ఎక్కవా అంటుంది అనుమానంగా. తాగుతున్నావా అని అర్థం వచ్చేలా ఎక్కావా అని అడుగుతుంది. వెంటనే బాలు ఇక్కడ గుర్రం ఎక్కడుంది, గాడిదగా ఉంది అంటాడు మీనాను ఉద్దేశించి. వెంటనే మీనా కాలి పైకి లేస్తుంది. మీనాకి వెంటనే కాలి ఆ మౌనిక ఏంటి ఏదో అన్నావు అని చెప్పి పైకి లేస్తుంది కావాలని. దాంతో మందు ఆమ్లెట్ అన్ని సుశీల కంటపడుతుందో తిట్టిపోస్తుంది బాలుని. అరే ఈ ఎదవ అలవాటు మానుకోవా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అది ఇది అని చెప్పి బాలునైతే తిడుతుంది. దాంతో బాలు నానమ్మ అసలు మందు తాగడం ఎంత కష్టమో తెలుసా నీకు, ఎంత ఇబ్బందో తెలుసా నీకు, ఎంత చేదుగా ఉంటుందో తెలుసా అంటూ 2 గ్లాసుల వంకతో సుశీల ముందే తాగేస్తాడు. మీనా మౌనిక తెల్లమొహం వేసుకొని చూస్తారు, తెల్లమొహం వేసుకొని చూస్తారు. ఇంతలో ఏముందిరా అందులో మహా కషాయ కుంకుడుకాయ రసాలు లాంటి కషాయాలు తాగిందని నేను ఇలా ఇవ్వు నేను తాగలేనా అంటూ పంతానికి పోయి బాటిల్ వేస్తుంది సుశీలమ్మ. ఇంకా ఆ పైన రగడ స్టార్ట్ అవుతుంది చూడండి. శోభనం గదిలో మనోజ్ వెస్ట్రన్ స్టైల్లో డ్రెస్సులో చూడాలని మనోజు రోహిణిని వెస్ట్రన్ డ్రెస్ వేసుకుని రమ్మని పంపిస్తాడు. రోహిణి డ్రెస్ మార్చుకొని వస్తుంది. ఆ డ్రెస్లో చూసి మురిసిపోతాడు మనోజ్. పైకి లేచి రోహిణి దగ్గరికి వెళ్ళి రొమాంటిక్గా చూస్తూ నైటీ లాంటి ఆ డ్రెస్ని ముడిలాగి ఆమెకి దగ్గర లాక్కుంటాడు. ఇక కెమెరా పక్క పోతుంది. వాళ్ళిద్దరూ మంచం మీద వాలిపోతారు. ఇక సీన్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక మందు తాగే సుశీల రచ్చ స్టార్ట్ చేస్తుంది. ఇంకా ప్రభావతి చేసే రచ్చకు మొదట సత్యం, తర్వాత ప్రభావతి రవి కూడా, సుశీలమ్మ చేసే రచ్చకు మొదట సత్యం, తర్వాత ప్రభావతి రవి కూడా పైకి వస్తారు. ఇక వసే ప్రభావతి రావే ఇటు అటు అంటూ అరుస్తుంది సుశీల. ఏమైందంటే ఖాళీ మందు బాటిల్ చూపించి బాలు ఈ మందు మింగింది అంటాడు ప్రభావతితో. ఇక ప్రభావతి మొదట, ఇక సుశీల మొదట రెచ్చిపోతుంది. అయితే సుశీల ఊరుకోదు. ఖాళీ బాటిల్ని పగలగొట్టి ఒసే ప్రభావతి రావే నా వైపు, ఏ రోజు నీ కోడలు మీనాకు గౌరవం ఇచ్చావా, ఏంటి అత్తయ్య గారు గౌరవం లేకుండా మాట్లాడుతున్నారంటే దానికి అంటుంది. కొడుకు బాలుకి అన్యాయం చేసావే అంటే హడలెత్తిస్తుంది. ఇక బాలు చేత పాట పెట్టించి ప్రభావతి చేత డ్యాన్స్ కూడా చేపిస్తుంది. డ్యాన్స్ సరిగా చేయకపోతే నవ్వుతూ చేస్తావా చేయవని గొడవ గొడవ చేస్తుంది. నా మనవడు బాలుకి మీనాకి శాంతి పూజ జరగాల్సిందంటూ సుశీల ఆగకుండా శోభనం గదికి వచ్చి జరిపిస్తావా లేదా అని చెప్పి గొడవ గొడవ చేసి కిందకు వచ్చి అక్కడ తలుపు తీయమని వాళ్ళ మనోజ్ రోహిణి ఉన్న గది తలుపు తీయమని దబదబా కొడుతుంది. మొదట మనోజ్ బయటికి వస్తాడు. తర్వాత ఏదిరా నీ పెళ్ళం సున్నం కొట్టుకుని పెళ్ళం బయటికి రమ్మని చెప్పు అని సుశీల అడుగుతుంది. ఎందుకు బొమ్మ రేపు పొద్దున మాట్లాడుకుందా, నువ్వు వెళ్ళిపో అంటే వాళ్ళందరూ పట్టుకొని లాగుతూ ఉంటారు ఆవిడ్ని. లేదు రోహిణి రావాల్సిందే బయటికి అంటుంది. ఇక ప్రభావతి ఇక పాప మోడర్న్ నైట్ వేర్లోనే గుమ్మం దాకా వస్తుంది రోహిణి. ఆమె డ్రెస్ చూసి అంతా బిత్తరపోతారు. మనోజ్ సిగ్గుపడతాడు. రోహిణి ఇబ్బంది పడుతుంది. వెంటనే మీనా సుశీల నోరు పూసి రోహిణి నువ్వు లోపలికి వెళ్ళు అంటుంది. దాంతో మీనా లోపలికి వెళ్ళి తలుపు పెట్టుకుంటుంది. రోహిణి లోపలికి వెళ్ళి ఇక రోహిణి వెళ్ళగానే సుశీల బాలు మీనాలకు అన్యాయం జరుగుతుంది, దీనిని నేను ఒప్పుకోను అంటూ మత్తులో నిద్రలోకి పోతుంది. దాంతో అంతా కలిసి ఆమెను సోఫాలో పడుకోబెడతారు. ఇక ప్రభావతి రగిలిపోతూ ఈ ముసల్దానికి ఆ మీనాకు బాగా ఎక్కించి ఇంత రచ్చ చేస్తుందా, రేపు ఎలాగైనా ఆవిడ ఊరి పంపించేసి మీనా సంగతి చెప్తానంటూ కోడలు మీనా మీద పగతో రగిలిపోతుంది ప్రభావతి. ఇక మరునాడు సుశీల ఏం తెలియనట్టు గడ్డ చేయి పెట్టుకుని బాధగా కూర్చుంటే ప్రభావతి అందరి ముందు అత్తగారి క్లాస్ పీకే పనిలో పడుతుంది. అసలు మీరేంటి, మీ వయసు ఏంటి, మీరు చేసే పనేనా, ఆ తాగడం ఏంటి, నాకు నీతులు చెప్పి మీరు చేసేదేంటి, అసలు మీరు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా అది ఇదని చెప్పి తిడుతుంది. ఇక సుశీల తప్పు చేసినట్లు తప్పదులే అన్నట్లుగా కోడలు ప్రభావతి రెచ్చిపోతుంటే హీనంగా కూర్చొని మాటలు పడుతూ ఉంటుంది. తాగితే అలానైనా ప్రవర్తించేది, మీ వయసు ఏంటి, మీ తీరేంటంటూ తిట్టిపోస్తుంది ప్రభావతి. ఇక మీనా ప్రభావతికి అడ్డుపడుతుంది. అమ్మమ్మ గారు కావాలని ఏం చేయలేదు అత్తయ్య గారు, ఏదో పోటీ పడి తాగడం వల్ల అలా జరిగింది, ఇది కావాలని చేసింది కాదు అత్తయ్య అంటూ సర్ది చెప్తుంది. దాంతో ప్రభావతికి ఇంకా చిర్రెత్తుకొచ్చింది. కమింగ్ అప్లో షీలా డార్లింగ్ కనిపించలేదు అంటే రచ్చ చేసి ఊరు పంపించినట్లే. ఇంక ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.